ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే దశరథ మహారాజు ఇలా అంటూ ఉన్నారు, ఓ మునీశ్వర, మరి కదలనటువంటిది నల్లగా ఉండేటువంటి మేఘాలు మొత్తం కూడా శుద్ధ శరత్కాల మేఘాలు పర్వతం మీద విశ్రమించినట్లుగానే ఈ సంసారము అని అతి దీర్ఘమైన అరణ్యమందు చిరకాలము శ్రమని పొంది ఉన్న మేము తమ యొక్క అనుగ్రహంతో కూడినటువంటి ఉపదేశము వలన సులభంగా ఆత్మయందు ప్రవేశించాము. అలా ప్రవేశించిన వారమై అట్టి ఉత్తమమగు ఆత్మపదమున శాశ్వతంగా విశ్రమించిన వారమే అయ్యున్నాము. మునీంద్ర, తమ యొక్క బోధ వినడం చేత ఇప్పుడు సమస్త కర్మల యొక్క అవధిని కూడా మేము పొంది ఉన్నాము. ఆపదల యొక్క ఆవలి తీరాన్ని కూడా చూసి ఉన్నాము. ఆపదలన్నీ కూడా నశించిపోయినవి. ఎలాగంటే మేమిప్పుడు జ్ఞేయమగు ఆత్మను పూర్తిగా ఎరిగి ఉన్నాము. ఇంకా అటువంటి పరమపదమునందు విశ్రాంతిని కూడా పొంది ఉన్నాము. కాబట్టి మాకు ఈ ప్రకారములైనటువంటి అనేక స్వానుభూతిని కలిగించిన దృష్టాంతాల చేత మహాత్ములకు తమరు మా యొక్క ఈ దృశ్యమాన దృష్టిని నశింపజేశారు. ఎంతో సంతోషకరమైన విషయమే కదా అనే శ్రీ దశరథులు పలకగా అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా అంటూ ఉన్నారు, ఓ మునీశ్వర, నేనిప్పుడు సందేహరహితుడనై ఉన్నాను. ఆవరణ లేనటువంటి నిరావరణ విజ్ఞాన ఆత్మస్వరూపుడనయ్యే వెలయుచూ ఉన్నాను. బ్రహ్మపదమునందు బ్రహ్మస్వరూపమున స్థితి కలిగి ఉన్నాను. ఇంకా తమరు ఏది చెప్పితే అది ఏ ఆచరిస్తాను. అంటే రాజ్యపాలన మొదలైనటువంటివి అన్నీ కూడా నేను అనుసరిస్తాను అని చెబుతూ, అంతేకాదు గురువర్య, నేను ఇప్పుడు సందేహరహితుడనై ఉన్నాను. ఆవరణరహితమైనటువంటి పరమాత్మ విజ్ఞానము కలిగిన వాడనై బ్రహ్మ స్వభావమున స్థితిని పొంది ఉన్నాను కదా. ఆసక్తి రహితముగా తమరి యొక్క ఆజ్ఞ ప్రకారం రాజ్యపాలన మొదలైన కార్యాలను నేను ఆచరిస్తాను.
అని చెబుతూ, మహాత్మా, నాకు ఇప్పుడు ఏదైనా సరే కర్మను చేయడం చేయగాని ఆ కర్మ చేయకపోవడం చేయకాని ఏ ప్రయోజనము కూడా లేదు కదా. కాబట్టి పూర్వం ఎలా వ్యవహారమునందు ఉన్నానో అలాగే ఇప్పుడు కూడా దాని యందు వ్యవహారం ద్వారా ఉత్పన్నమైనటువంటి ఏ సంతాపము లేనివాడనై వర్తిస్తాను అని చెబుతూ, అంతేకాదు ఓ దేవా, తమరి యొక్క మాటల చేత నేను ఎటువంటి విశ్రాంతి అనే ఉపాయం లభించినదంటే అటువంటి ఉపాయాన్ని కానీ దృష్టిని కానీ మరి ఒకటి ఏది ఉండగలుగుతుంది? కాబట్టి అపరిచ్ఛిన్నమైన విశ్రాంత సుఖభూమిని నేను పొంది ఉన్నాను. అయ్యో కష్టమైనది, తమ యొక్క ఉపదేశము లేకపోతే ఈ జననము మరణము అనేటువంటి ఈ అనర్థపుతో నిండిపోయిన కష్టములతో నిండిపోయిన ఈ సంసార దశ అనేటువంటిది అతి భయంకరమైనదే కదా. నశత్రుర్న చ మిత్రం మే మిత్రం మే నక్షేత్రం దుర్జనో జనః దుర్బోధైషా జగత్క్షుబ్ధాం శాంత సర్వార్థ సుందరి. ఓ మహాత్మా, నాకు అయితే ఇప్పుడు శత్రువు కానీ మిత్రుడు కానీ ఈ యొక్క క్షేత్రము కానీ అంటే శరీరము, మరి ఇంకా కూడా బాహ్య ప్రపంచము, మరి చెడ్డవాడు కానీ మంచివాడు కానీ ఎవ్వడూ లేడు. ఈ యొక్క స్వాత్మ చైతన్యము ఏదైతే ఉన్నదో ఈ స్వాత్మ చైతన్యమే అజ్ఞానం ఉన్నంత వరకు కూడా సంక్షుబ్ధమై దుఃఖాన్నే ఇచ్చేటువంటి జగత్తుగా వర్తించింది. ఇప్పుడైతే అటువంటి అజ్ఞానము అనేది బాధితమైంది. అది నశించిపోవడం వలన ప్రశాంతముగాను సర్వము కూడా అర్థవంతంగా సుందరంగా కూడా ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది. నాకిప్పుడు శత్రువు లేడు, మిత్రుడు లేడు, శరీరం కూడా లేదు, దృశ్యము లేదు, దుర్జనుడు లేడు, సజ్జనుడు లేడు. ఈ యొక్క స్వాత్మ చైతన్యమే తెలియబడకుండా ఉన్నంత వరకు కూడా సంక్షోభముతో కూడుకొని ఉన్న దుఃఖప్రదమగు జగత్తు అయి ఉన్నది. ఇప్పుడు తెలియబడిన తర్వాత జగత్తు లేకుండా పోయినది. అంటే పరమశాంతముతో సుందర రూపమై తనరుచూ ఉన్నది కదా. కథమేతాం జనో వేత్తి వినా భగవదనుగ్రహం వినైవ సేతుం పోతం వా బాలోబ్ధిం లంఘయేత్ కథం. ఓ గురుదేవా, తమ యొక్క అనుగ్రహం లేకుండా ఇటువంటి శుద్ధమగు ఆత్మదృష్టిని మనుజుడు ఎలా ఎరుగగలుగుతాడు? తెలుసుకోలేడు కదా. తమరి యొక్క అనుగ్రహం, ఆ యొక్క జ్ఞానబోధ మొదలైనటువంటి శుద్ధమగు విషయాన్ని, ఆత్మదృష్టిని మరి మనుజుడైనటువంటి వాడు, ఆ జ్ఞానముతో నిండిన సామాన్య మనుజుడైతే తమరి యొక్క అనుగ్రహం లేకుండా జ్ఞానమును గురించి, ఆత్మతత్వాన్ని గురించి ఎవ్వడూ తెలియలేడు. వంతెన కానీ నావ కానీ లేకపోతే బాలుడు సముద్రాన్ని ఎలా దాటగలడు? బాలుడు అన్నప్పుడు అమాయకుడు, అజ్ఞాని, పసివాడు అని అర్థం. ఈ విధంగానే అంటే ఏదైనా ఒక నదిని దాటాలి, సముద్రాన్ని దాటాలి అంటే అక్కడ ఒక వంతెన కానీ ఒక పడవ కానీ ఉంటేనే ఆ దాటాలి అనుకునేటువంటి వాడు దాటగలుగుతాడు. వంతెన నావా లేనప్పుడు వాడు ఎటువంటి నదీ ప్రవాహాలను, సముద్ర తీరాలను దాటలేడు కదా అని చెబుతూ ఎలాగంటే, ఓ గురుదేవా మహాత్మా, ఇటువంటి ఆత్మదృష్టిని మనుజుడు మీ యొక్క అనుగ్రహం లేకపోతే ఎలా తెలుసుకొనగలుగుతాడు? ఏదైనా సరే వారధి కానీ నౌక కానీ లేకపోతే మనుజుడు సామాన్యమైన అజ్ఞానముతో ఉన్నటువంటి వాడు సముద్రాన్ని ఎలా దాటగలుగుతాడు? దాటలేడు కదా అని చెప్పగా అప్పుడు లక్ష్మణుడు ఇలా అంటూ ఉన్నాడు. జన్మాంతరోపచిత సంశయనాశనేన జన్మాంతరోపచిత పుణ్యశతోదినేన శతోదితేన జాతోద్యమే మునివచః పరిబోధనేన జాతోద్యమే మనసి చంద్ర ఇవ ప్రకాశ. లక్ష్మణుడు అంటున్నాడు, ఓ మహాత్మా, అనేక జన్మల యందు కూడా సంచితము చేయబడినటువంటి ఈ దుర్వాసన వలన పుట్టినటువంటి ఈ యొక్క కర్మలలో ఆగామి సంచితము ప్రారబ్ధము, ప్రారబ్ధము అనుభవించేది, ఆగామి చేయబోయేది, చేసినటువంటి దానికి రాబోయేటువంటి కర్మ ఫలితం. ఈ వచ్చినటువంటి కర్మ ఫలితం అంతా కూడా గతంలో ఉన్నటువంటి సంచితము అంటే మిగిలి ఉన్నటువంటి కర్మ ఫలితంలోకి ఈ రాబోయేటువంటి చేయబోయేటువంటి కర్మ ఫలితం అంటే వచ్చినటువంటి కర్మ ఫలితం అందులోకి వెళ్ళిపోతుంది. ఆ సంచితంలోది మళ్ళీ కొంచెం ముందుకొచ్చి అనుభవయోగ్యమైనటువంటి ప్రారబ్ధంగా మారిపోతుంది. దానికి తదనుగుణమైనటువంటి ఉపాధి లభిస్తుంది. ఈ విధంగా అనేక అనేక శరీరాలు, ఉపాధులు, జన్మలు అనేటువంటివి ఉంటాయి కదా. కాబట్టి మహాత్మా, అనేక జన్మల యందు కూడా సంచితము చేయబడినటువంటి ఈ యొక్క దుష్టమైన వాసనలు, కోరికలు, కామనలు ఏవైతే ఉన్నావో ఆ దుర్వాసన వలన, సంస్కారాల వలన పుట్టినటువంటి సంశయాల యొక్క వినాశము చేత అటువంటి సంశయాలన్నీ కూడా నశించిపోయినవి. దేనివల్ల? తమరి యొక్క జ్ఞానబోధ వల్ల. ఈ సంశయాల యొక్క వినాశము చేత అనేక జన్మల యందు కూడా సంచితము కర్మ ఫలితము మూటబడిపోయి ఉన్నది కదా, అదంతా కూడా పెక్కు పుణ్యాల యొక్క ఉదయము చేత. ఎందుకు ఆ విధంగా వచ్చింది అంటే బోధోన్ముఖత్వము చేత. తమరి యొక్క వచనాలను వింటూ అనుభవాన్ని పొందుతూ ఉన్నటువంటి అనేక అనేక సంచితములో ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా నశించిపోయినవి. ఇక ఇప్పుడు కేవలము జ్ఞానము చేత ఇక జ్ఞానం ఉత్పన్నమైనది. దాని చేత వశిష్ఠ మునీంద్రుని యొక్క వచనాల చేత ఎప్పుడైతే పుణ్యం ముందుకొచ్చిందో ఆ పుణ్యం ద్వారానే మీరు బోధించేటువంటి జ్ఞానబోధ వినడానికి మాకు ఒక అర్హత లభించింది. ఆ యొక్క మీ యొక్క వచనాల చేత, మీ యొక్క మాటల చేత చేయబడినటువంటి జ్ఞానబోధ చేత ఉత్పన్నమైనటువంటి ఆత్మవిచారము కలిగిన నా మనస్సునందు నేడు ఎలా ఉన్నదంటే ఈరోజు చంద్రునిలాగానే పరమ ఆహ్లాదకరంగా ప్రకాశము అనేది ఉదయించింది. లక్ష్మణుడు ఏమంటున్నాడంటే అనేక జన్మలయందు సంచితములైన పాపాల యొక్క నశింపు అనేది జరిగింది. అనేక జన్మలయందు కూడా సంపాదించుకున్నటువంటి కొన్ని వందల పుణ్యశతాల సముదాయాల చేత ఇప్పుడు నాకు లభించింది. ఏంటది? ఈ మునీంద్రుని యొక్క పరమబోధ. ఈ పరమబోధ చేత నా మనసు ఇప్పుడు ఎలా ఉన్నదంటే చంద్రునిలాగానే శీతలముగా పరమ ప్రసన్నముగా ఆహ్లాదకరముగా ఉన్నటువంటి ఆత్మప్రకాశం అనేది ఉత్పన్నమైనది అని చెప్తూ ఈ దృశ్యాం దృశ్యమానాయాం దృశిదోష దశాశతై కాష్టవద్దహ్యతే లోకః స్వదుర్భగతయా తయా. ఓ మునీంద్ర, తమ వంటి మహానుభావుల యొక్క ఉపదేశము వలన ఇటువంటి నిరతిశయానంద రూపముగు ఆత్మదృష్టి నిత్యము కూడా పరోక్షము కాకుండా అపరోక్షంగా వర్తిస్తూ ఉన్నప్పటికీ జనులు తమ యొక్క దౌర్భాగ్యవశము చేత మహాత్ముల యొక్క సేవ ఈ కృపారహితులై మహాత్ముల యొక్క కృప లేని వారై రాగము, ద్వేషము, కోరికలు, మరి తిరస్కరించడాలు, అహంకారాలు, పుట్టుకలు, చావులు మొదలైన అనేక దోషాల చేత కాష్టములాగానే అంటే కొయ్యలాగానే ఎల్లప్పుడూ కూడా దహింపబడుతూనే ఉన్నారు. కొయ్యలు ఎప్పుడూ కూడా అవి దహింపబడడానికే ఉత్పన్నమైనట్లుగా ఎల్లప్పుడూ కూడా కొయ్య దహింపబడినట్లుగా అలా దహించబడుతూనే ఉన్నారు. అంటే తమ వంటి మహానీయుల యొక్క ఉపదేశాల వలన సహజముగా ఉన్నటువంటి అతిశయము లేనటువంటి అదనముగా లేని నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మదృష్టి శాశ్వతంగా కూడా అపరోక్షంగా అంటే తనదే అయి తాను మమేకమై వర్తిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ఆత్మదృష్టి జనులు ఏం చేస్తూ ఉన్నారు? వారి యొక్క దౌర్భాగ్యవశము చేత ఇదంతా కూడా అపరోక్షమైనటువంటి ఆత్మదృష్టి ఉన్నటువంటి వారు సౌభాగ్యమే కదా. అది లేనటువంటి వారు జనులు దౌర్భాగ్యవశము చేత మహాత్ముల యొక్క సేవ కానీ ఈ యొక్క అనుగ్రహము లేనటువంటి వారే మహనీయుల యొక్క సేవ చేయరు, వారి యొక్క అనుగ్రహానికి నోచుకోరు. అలా లేనివారై రాగద్వేషాలకు అహంకారాలకు లోనైపోయి ఈ యొక్క జన్మము, జర, మరణము అంటే పుట్టడము, ముసలితనము, అనేక వ్యాధులు, చనిపోవడము, మళ్ళీ ఉత్పన్నం కావడము, ఈ పుట్టిన తర్వాత చచ్చేలోపు అనేక కర్మలు కోరికలతో వాడు ఈదులాడి కష్ట సుఖాలతో కొట్టుమిట్టాడి శరీరం వదిలినాక జీవించి ఉన్నప్పుడు ఏదైతే కోరికలతో ఉన్నాడో వాటి సంబంధమైనటువంటి ఉపాధిని తీసుకొని మళ్ళీ వస్తాడు. ఈ విధంగా ఈ మరణము అనేటువంటి దోషాల చేత కొయ్యలాగానే కాష్టములాగానే, కాష్టము అంటే కొయ్య ఎప్పుడూ కూడా దహించబడుతూనే ఉంటుంది కదా అని చెబుతూ, అదే కదా ఆశ్చర్యంగా ఉంటుంది అని చెబుతూ, మహాత్మా ఓ వశిష్ఠ మునీంద్ర, ఇటువంటి నిరతిశయానంద ప్రకాశ రూపమగు ఆత్మదృష్టి తమ వంటి మహానుభావుల ఉపదేశము చేత నిత్యము కూడా ప్రత్యక్షంగా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా జనులు వారి యొక్క దురదృష్టవశము చేత, వారి యొక్క దౌర్భాగ్యవశము చేత సేవించరు. సేవించక మరి వారి యొక్క కృపను పొందరు. రాగము, ద్వేషము, అహంకారము, జన్మము, మరణము మొదలైన అనేక దోషాల చేత కట్టెలాగానే ఎల్లవేళలా దహింపబడుచూనే ఉన్నారు కదా, ఎంత ఆశ్చర్యము అని లక్ష్మణుడు అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా అంటూ ఉన్నాడు. అహోబత మహత్పుణ్యం శృతం జ్ఞానం మునేర్ముఖాత్ ఏన గంగా సహస్రేణ స్నాత ఇవ వయం స్థితాః. విశ్వామిత్రుడు ఏమంటున్నారు మహర్షి అంటే, ఆహా, మహా సంతోషకరమైనటువంటి విషయము, అతి పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని శ్రీ వశిష్ఠ మునీంద్రుని యొక్క ముఖతః విన్నాము. ఆయన యొక్క వాగీంద్రియము ద్వారా మరి ఆయన యొక్క వాక్సుధ అనేటువంటిది ప్రవహించగా ప్రతి ఒక్కరము కూడా కర్ణరసాయనముగా విన్నాము. దాని చేత ఎటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నాము అంటే, వేల కొలది గంగా నదుల యందు స్నానము చేసినటువంటి దానిలాగానే మేము పరమ పవిత్రులమై అలరారుచూ ఉన్నాము అని శ్రీ విశ్వామిత్ర మహర్షి చెప్తూ ఉన్నారు. ఎలాగంటే, ఆహా, ఎంతో సంతోషము, మహాపుణ్యస్వరూపమై అత్యంత పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని వశిష్ఠ మునీంద్రుని యొక్క వాగీంద్రియం ద్వారా ముఖతః ఇప్పుడు ఆయన ముఖారవిందంగా ఆయన చెబుతూ ఉంటే సుస్పష్టంగా వింటూ చూస్తూ వినగలిగాము. దాని చేత వేల కొలది గంగా నదులు ఎందు స్నానము చేసిన చందములాగానే మహాపవిత్రులమై అలరారుచూ ఉన్నాము కదా.
అని శ్రీ విశ్వామిత్రుల మహర్షి అంటే అప్పుడు శ్రీరామచంద్రులు ఇలా చెప్తూ ఉన్నారు. సంపదామద దృష్టీనాం శాస్త్రాణామాపదాం గిరాం దేశానామధ దృష్టానాం దృష్టః సీమాంత ఉత్తమః. శ్రీరామచంద్రులు అంటున్నారు, గురువర్య, సమస్త సంపదల యొక్క కూడా, దృష్టుల యొక్కయు కూడా, శాస్త్రముల యొక్క కూడా, పశువులు, పుత్రులు, ధనము మొదలైన రూపమైనటువంటి సంసారం యొక్క నాశం యొక్క కూడా, ఈ యొక్క మాటల యొక్క కూడా సుఖమైన విశ్రాంతికి కారణములైనటువంటి ప్రాసాదాలు అంటే భవనాలు. సుఖంగా విశ్రాంతి తీసుకునేది గొప్ప గొప్ప భవనాలలోనే కదా. వాటికి కారణాలైనటువంటివి సుఖమైన విశ్రాంతికి కారణాలు గొప్ప గొప్ప ప్రాసాదాలు, మేడలు, ఆరామాలు, గిరులు అంటే కొండలు, నదులు మొదలైనటువంటి ప్రదేశాల యొక్క ఉత్తమమైనటువంటి అవధి అంటే ఆత్మ మాత్రమే అనేటువంటిది ఇప్పుడు మా చేత చూడబడినది కదా అనే శ్రీరామచంద్రులు చెప్పారు. ఏ విధంగా అంటే, గురుదేవా, సమస్త సంపదల యొక్కయు, దృష్టుల యొక్కయు, శాస్త్రాల యొక్కయు అంటే సమస్త సంపదలకు కానీ, మరి వాటిపై ఉన్నటువంటి దృష్టులు కానీ, సమస్త శాస్త్రాలలో చెప్పినది కానీ, పశువులు, పుత్రులు, ధనాలు మొదలైన రూపమైన సంసారం యొక్క నాశము అనేటువంటిది, ఆ నాశము ఏ విధంగా జరుగుతున్నది అనేది వాక్కుల యొక్క అంటే మాటల ద్వారా వచ్చేటువంటిది. ఇదన్నింటికీ కూడా సుఖమైన విశ్రాంతిని పొందేటువంటి కారణాలైన గొప్ప గొప్ప మేడలు, ప్రాసాదాలు, ఆరామాలు, గిరులు అంటే కొండలు, నదులు మొదలైన ప్రదేశాల యొక్క కూడా ఉత్తమమైనటువంటి అవధి, హద్దు ఏమై ఉన్నది? ఆత్మయే అయ్యున్నది. ఈ ఆత్మ ఇప్పుడు మా చేత చూడబడుతూ ఉన్నది అని చెప్పగా అప్పుడు నారద మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. ఎన్నశ్రుతం బ్రహ్మలోకే స్వర్గే భూమితలే తథా కర్ణౌ తజ్ఞానమా కన్యాయాతౌ మేధ్యా పవిత్రతాం. నారద మహర్షి అంటూ ఉన్నారు వశిష్ఠ మునీంద్రుణ్ణి ఉద్దేశించి, ఓ మునీశ్వర, ఏ జ్ఞానమును బ్రహ్మలోకమందు కానీ స్వర్గమునందు కానీ భూతలమును కానీ ఇంతవరకు మేము విని ఉండలేదు. అటువంటి జ్ఞానము విని ఈరోజు నా చెవులు పరమ పవిత్రత్వాన్ని పొంది ఉన్నవి అని చెప్తూ ఉన్నారు. ఎలాగంటే నారదులు ఏమంటున్నారు అంటే, దేనినైతే బ్రహ్మలోకమునందు కానీ స్వర్గమును కానీ భూతలమున కానీ ఇంతవరకు నేను విని ఉండలేదో అటువంటి గొప్పదైన మహాబోధను ఇప్పుడు విని నా చెవులు కాదు, నేనంతా సర్వే సర్వత్రా కూడా పవిత్రాలు అయిపోయాను అని చెప్పగా అప్పుడు లక్ష్మణుడు ఇలా అంటూ ఉన్నారు. హార్దం బాహ్యం చ తిమిర మపమృష్టవత త్వయా మునే పరమభానుత్వం నూనం నహ సంప్రదర్శితం. లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, ఓ మునీశ్వర, మునివర్య, మునులలో కూడా శ్రేష్ఠుడైనటువంటి వాడవు, బాహ్యమునందు అభ్యంతరములందలి అంధకారము, బయట లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని నశింపజేసేటువంటి తమరు నేడు మాకు సర్వానికి ఉత్కృష్టమైనటువంటి సూర్యత్వాన్ని, ప్రకాశత్వాన్ని నిక్కముగా, ఖచ్చితముగా, నిజముగా ప్రదర్శింపజేశారు. ఓ మునీశ్వర, ఈ వెలుపల బయట అంటే వెలుపల లోపల బాహ్యమునందు అభ్యంతరమునందు ఉన్నటువంటి అజ్ఞానాన్ని నశింపజేయుటకు తమరు నేడు ఈరోజు మాకు సర్వోత్కృష్టమైనటువంటి సూర్యత్వాన్ని అంటే ప్రకాశతత్వాన్ని నిఖంగా చూపించారు, ప్రదర్శింపజేశారు అని చెప్పగా అప్పుడు శత్రుఘ్నుడు ఇలా అంటూ ఉన్నారు. నిర్వృతోస్మి ప్రశాంతోస్మి ప్రాప్తోస్మి పరమం పదం చిరాయ పరిపూర్ణోస్మి సుఖమాసే చ కేవలం. శత్రుఘ్నుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. అంటే చివరివాడు. ఎందుకు అంటే భరతుడు ఆ సమయంలో శ్రీ వశిష్ఠుల వారి బోధ జరిగే సమయంలో భరతుడు కేకయ రాజ్యంలో వాళ్ళ తాతగారి ఇంటి దగ్గర విశ్రాంతిని పొందుతూ తాతగారి వద్ద ఉన్నారు. దేశాటన అయిన తర్వాత నలుగురు అన్నదమ్ములు దేశాటన చేసి వచ్చిన తర్వాత వాళ్ళ తాతగారు పిలిపించుకున్నారు భరతుణ్ణి. ఈమె కైకేయి యొక్క తండ్రి గారు కేకయ రాజ్యానికి భరతుణ్ణి తీసుకువెళ్ళారు. అయితే ఈ బోధ అనేటువంటిది శ్రీరామచంద్రునితో సహా సభాసదులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, మహనీయులు, మహర్షులు, రాజులు, చక్రవర్తులు, సామంతులు, ఇక అనేక మంది కేచరులు, భూచరులు, అనేక అనేక మంది పక్షులతో సైతం ఆ పరిసరమంతా కూడా దశరథ సభ అంతా నిండిపోయి సర్వము కూడా ప్రసన్నముగా ఆకర్ణించినటువంటి వారి. కేవలం భరతుడు మాత్రమే ఆ సమయంలో లేడు. అంతఃపుర స్త్రీలు సైతం కూడా ఆ యొక్క మహాబోధను ఆకర్ణించినటువంటి వారే.
శత్రుఘ్నుడు అంటూ ఉన్నాడు, ఓ మహాత్మా, అంటే శ్రీరామచంద్రునితో పాటు వాళ్ళ అనుజులైనటువంటి లక్ష్మణుడు శత్రుఘ్నుడు మాత్రమే ఉన్నారు. కానీ ఆ ప్రస్తుత సమయంలో భరతుడు కేకయ రాజ్యంలో ఉండి ఉన్నాడు. అప్పుడు శత్రుఘ్నుడు అంటున్నాడు, ఓ మహాత్మా, తమరి యొక్క అనుగ్రహము చేత నేను పరమతృప్తిని పొంది ఉన్నాను, ప్రశాంతతతో కూడి ఉన్నాను, ప్రశాంతుడనే అయ్యాను, పరమాత్మ పదాన్ని కూడా పొంది ఉన్నాను, శాశ్వతముగా నేను సర్వము నిండినటువంటి పరిపూర్ణుడనే అయ్యాను. కేవలము నిరతిశయానంద రూపమైనటువంటి ఆత్మస్వరూపము ఆత్మస్వరూపమునందు నేనిప్పుడు సుఖముగా వెలయుచూ ఉన్నాను అని చెప్పాడు. ఎలాగంటే, ఓ మహాత్మా, తమరి యొక్క అనుగ్రహము చేత నేను పరమతృప్తిని పొంది ఉన్నాను, ప్రశాంతతను కూడా పొంది ఉన్నాను, పరమాత్మ పదాన్ని పొంది ఉన్నాను, శాశ్వతంగా పరిపూర్ణుడనయ్యాను. కేవలము నిరతిశయానంద రూపమగు ఆత్మస్వరూపమునందు నేనిప్పుడు సుఖముగా వెలయుచూ ఉన్నాను అని శత్రుఘ్నుడు చెప్పగా అప్పుడు దశరథ మహారాజు ఇలా అంటూ ఉన్నారు. బహుజన్మోపలబ్ధేన పుణ్యేనాయం మునీశ్వరః ధీరః కథిత వాన్నస్తధ్యేన పావనతాం గతాః. దశరథరాజు అంటూ ఉన్నారు, అనేక జన్మల యందు కూడా లభించినటువంటి పుణ్యము చేత మనందరికీ కూడా నేడు ఈ ధీరుడైనటువంటి ధీమంతుడైన మునీశ్వరుడు బ్రహ్మజ్ఞానాన్ని గురించి ఉపదేశించారు. దాని చేత మనము పరమ పవిత్రత్వాన్నే పొంది ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. అంటే దశరథ మహారాజు ఏమన్నారంటే, అనేక జన్మల యందు సంపాదించిన పుణ్యము చేతనే మాకు నేడు ఈ ధీరుడైనటువంటి ముని పుంగవుడు ఈ పరమ పావనమైనటువంటి ఆత్మబోధను ఉపదేశించాడు. దాని చేత మేమందరము కూడా పవిత్రులమైపోయాము అని చెప్పగా అప్పుడు శ్రీ వాల్మీకి మహర్షి ఇలా అంటూ ఉన్నారు. ఇతి తేషు వదత్స్తత్ర న సభ్యేషు సహ భూభృత వశిష్ఠః స ఉవాచేదం జ్ఞాన పావనయా గిరా. శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తున్నారు తమ శిష్యులైనటువంటి భరద్వాజునితో, ఓ భరద్వాజ, ఈ రీతిగా అక్కడ ఉన్నటువంటి దశరథ మహారాజు, ఆయన యొక్క పుత్రులు కూడా, మిగతా ఋషులందరూ కూడా, ఇంకా అక్కడ ఉన్న మునీశ్వరులందరూ, ఆ సభలో మరి ఆసీనులై ఉన్నటువంటి సభాసదులు కూడా ఈ యొక్క స్తుతి వాక్యాలు, ఏది పూజ్యనీయమైనటువంటి స్తుతి వాక్యాలను పలుకుచూ ఉండగా అప్పుడు వశిష్ఠ మునీంద్రుడు జ్ఞానము చేత పవిత్రమైనటువంటి మాటతో ఇలా చెప్పారు. రాజన్ రఘుకులైకేంద్రో యదహం వచ్మి తత్కురు ఇతిహాస కథాంతేహి పూజనీయ ద్విజాతయ. రఘుకుల చంద్రుడు వగు దశరథ మహారాజా, ఇప్పుడు నేనేది చెప్పి ఉన్నానో, నేను ఏది చెప్పబోతూ ఉన్నానో దానిని ఆచరించండి. ఆధ్యాత్మమయమగు ఆధ్యాత్మంతో నిండిపోయినటువంటి ఇతిహాస కథ యొక్క అంతమునందు బ్రాహ్మణులను అంటే బ్రహ్మనిష్ఠులను పూజించాలి. ఎందుకు? ఆధ్యాత్మిక తత్వమైనటువంటి ఈ బ్రహ్మ జ్ఞానాన్ని గురించి తెలియజేసిన తర్వాత బ్రాహ్మణులను బ్రహ్మయందు నిష్ట కలిగినటువంటి వారిని తప్పనిసరిగా పూజించాలి. తదద్య బ్రాహ్మణౌఘాంస్త్వం సర్వకామైః ప్రపూరయ వేదార్థ సమనుష్ఠాన ఫలం ప్రాప్స్యసి శాశ్వతం. కాబట్టి ఈ నేడు బ్రాహ్మణ సమూహాలను సర్వ కోరికల చేత పరిపూర్ణులుగా అటువంటి అంగముతో కూడిన అనుష్ఠానము వలన ఈ వేదం యొక్క అర్థము, శ్రవణము, ఆ శ్రవణ విధి యొక్క శాశ్వతమైనటువంటి ఫలాన్ని కూడా మీరు పొందగలుగుతారు. అంటే ఈరోజు బ్రాహ్మణుల యొక్క సమూహాలను వారి యొక్క సర్వ కోరికల చేత కూడా పరిపూర్ణులుగా చేయండి. అలా పరిపూర్ణులుగా అటువంటి అంగములతో అంటే ఆ విధంగా వారి యొక్క శరీరాన్ని పూజింపజేసిన అనుష్ఠానం వలన ఈ వేదాంతం యొక్క అర్ధశ్రవణం విధి అనేటువంటిది ఉన్నది కదా, ఈ విధి యొక్క శాశ్వతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. మోక్షోపాయ కథావస్తు సమాప్తౌ ద్విజ పూజనం శక్తితః కీటకేనాపి కార్యం కిమో మహీభృత. ఈ మోక్షోపాయము శ్రీరామచంద్రులు శ్రీ వశిష్ఠ గురుదేవులు యొక్క సంవాద రూపమైనటువంటి ఈ యోగ వాసిష్ఠ కథ యొక్క సమాప్తి యందు అతి దరిద్రుడైనను కూడా తన శక్తి కొలది బ్రాహ్మణ పూజనము అనేటువంటిది గావించాలి. ఇంకా రాజు యొక్క విషయమైతే వేరుగా చెప్పాలా? అవసరం లేదు కదా. ఇతి మౌనం వచ శ్రుత్వా సహస్రాణి నృపో దశ దూతైరాకారయామాస ద్విజానాం వేదవాదినాం. ఈ ప్రకారములైనటువంటి ఆ మునీంద్రుని యొక్క మాటలను విని నిరుత్తరుడైన దశరథ మహారాజు అంత గురువు యొక్క ఆజ్ఞను, శ్రీ వశిష్ఠ మహాముని బోధించినటువంటి విషయాలు, తెలియజేసినటువంటి విషయాలను ఏ విధంగా ఏ సమాధానం ఇవ్వలేనటువంటి ఆ దశరథ మహారాజు అంతా తమ గురువులైనటువంటి ఆ వశిష్ఠ మహనీయుని యొక్క ఆజ్ఞను శిరసాదాల్చాడు. దూతల ద్వారా వేదవాదులకు అంటే వేదాన్ని వళ్ళెవేసేటువంటి, వేదాలను ఆద్యంతం కూడా అధ్యయనము చేసేటువంటి బ్రాహ్మణులను ఆహ్వానించాడు. మధురాయాం సురాష్ట్రేషు గౌడేషు చ వసంతియే తేభ్యః కులేభ్యః సోభ్యశ్చ సమనీయ ద్విజన్మనాం. మధురయందును సౌరాష్ట్ర దేశమునందును గౌడము అనేటువంటి మొదలైన దేశాల యందు కూడా ఏ ఏ శ్రేష్ఠ కులములందలి బ్రాహ్మణులు ఎక్కడెక్కడ వసిస్తూ నివసిస్తూ ఉన్నారో వారినందరినీ కూడా ఆహ్వానించి ఆ రాజు పూజించారు. అధికాత్యధిక జ్ఞాన ప్రకృత ద్విజ భోజన తదా దశ సహస్రాన్ని భోజయామాస భూపతి. సర్వోత్తమ జ్ఞానియగు బ్రాహ్మణుని మొదలుకొని సామాన్య బ్రాహ్మణుని వరకు కలిగిన 10,000 మంది బ్రాహ్మణులకు అప్పుడు ఆ రాజు భోజనం పెట్టించాడు
అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.